Hi friends, welcome to my channel. జోష్నా నీ కూతురు కాదు అన్నయ్య అంటూ నిజాన్ని బయటపెట్టిన దాసు, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దాసు అయితే దశరథని పలకరించడానికి వస్తాడు. అన్నయ్య, వదిన ఎక్కడికి వెళ్ళిపోయింది అని అంటూ ఉంటాడు. ఈ దాసు ఏంటి ఇప్పుడొచ్చాడు అని జోష్నా అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో శివనారాయణ అయితే, అవును దాసు, సుమిత్ర ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అని అంటూ ఉంటాడు శివనారాయణ. అప్పుడే అదేంటండి, ఇంట్లో ఇంతమంది ఉన్నారు, వదిన వెళ్ళడం ఎవరు చూడలేదా అని దాసు అనగానే, ఎందుకు చూడలేదు, చూసింది నా కూతురు, కానీ ఏమీ పట్టించుకోనట్టు వదిలేసింది అని చెప్తాడు దశరథ అయితే. అప్పుడే ఇక జోష్నా వైపు కోపంగా చూస్తూ ఉంటాడు దాసు అయితే. ఇదేంటి నాన్న నా వైపు కోపంగా చూస్తున్నాడు, నా వల్లే ఇంట్లో నుంచి మమ్మీ వెళ్ళిపోయిందని ఇప్పుడు నిజంగానే బయట పెట్టడు కదా అని అనుకుంటూ ఉంటుంది జోష్నా. అప్పుడే ఇక దాసు అయితే అసలు ఏం జరిగిందన్నయ్య అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక దశరథ మొత్తం జరిగిందంతా కూడా చెప్తాడు. అప్పుడే ఇంకా అయినా ఇంట్లో నుంచి ఒక మనిషి వెళ్తూ ఉంటే ఎవరు అని, ఆ టైంలో ఎవరు బయటికి వెళ్తున్నారని ఆ మాత్రం చూసుకునే పని లేదా నీకు అని అంటూ ఉంటాడు దాసు అయితే. అప్పుడే జోష్నా అయితే, ఇప్పుడు నేనేమి మాట్లాడినా సరే నాన్న నిజాన్ని బయట పెట్టే అవకాశం ఉంది, అందుకని నేను ప్రస్తుతానికి మౌనంగా ఉండడమే కరెక్టు అని అనుకుంటూ ఉంటుంది జోష్నా. తర్వాత దాసు అయితే, తొందరలోనే వదిన తిరిగొస్తుందన్నయ్య, నువ్వు దిగులు పడకు అని చెప్పేసి దాసు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక జోష్నా అయితే దాసుకి ఎదురు పడుతుంది. ఇక ఎదురుపడి ఎలా ఉన్నావు నాన్న అని ఎంతో ప్రేమగా అడుగుతూ ఉంటుంది. ఏంటి ఇంత ప్రేమగా మాట్లాడుతున్నావు, నాతో నీకు అవసరం ఏంటి అని అనగానే అప్పుడే ఇక దశరథ అయితే చూస్తూ ఉంటాడు జోష్నా దాసుతో మాట్లాడడం. అసలు దాసు జోష్నాతో ఏం మాట్లాడుతున్నాడు, ఈసారి ఖచ్చితంగా వీళ్ళ మాటలు వినాలని చాటుగా వెళ్ళి వాళ్ళ మాటలు వింటూ ఉంటాడు. అప్పుడే జోష్నా అయితే, ఏం లేదు, అసలు మా మమ్మీ నా వల్ల వెళ్ళిపోలేదు, మళ్ళీ నేనేదో తప్పు చేస్తున్నానని నువ్వనుకుంటావు అని అంటూ ఉంటుంది దాసుతో. అన్నయ్య నీ గురించి అంతా వివరంగా చెప్పాడు కదా, అయినా ఇంట్లో నుంచి సుమిత్ర వదిన వెళ్ళిపోతూ ఉంటే నువ్వు చూస్తూ ఊరుకున్నావంటే ఇంట్లో వాళ్ళు బాధపడాలనే కదా, నువ్వింకా మారలేదని నాకు అర్థమైపోతుంది. నువ్వు చేసిన తప్పులు ఎన్నో ఉన్నాయి, కానీ ఆ తప్పులన్నీ కూడా క్షమించి నేను నిజాల్ని బయట పెట్టకుండా ఉంటున్నాను. కానీ నువ్వు మాత్రం తప్పుల మీద తప్పులు చేస్తూనే వెళ్ళిపోతున్నావు. సుమిత్ర వదినకి ఏదైనా జరగరాంది జరిగినా, లేకపోతే సుమిత్ర వదిన ఇంటికి తిరిగి రాకపోయినా మాత్రం నాలోని నిజాలు బయటికి వస్తాయి. అసలు సుమిత్ర వదిన బాధపడేలాగా దశరథ అన్నయ్యని రెచ్చగొట్టి మాట్లాడాల్సిన అవసరం ఏంటి నీకు అని అడుగుతూ ఉంటాడు దాసు అయితే. ఆ మాటలన్నీ విని నేను మామూలుగానే మాట్లాడాను, అయినా డాడీ అన్న మాటలకే మమ్మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక ఆ మాట విని దాసు అయితే నీలాంటి కూతురు ఉంటే ఏ ఇంట్లో కూడా ఎవరికి ప్రశాంతత ఉండదు అని అంటూ ఉంటాడు దాసు. ఇప్పటి వరకు నువ్వు చేసిన తప్పులన్నీ కూడా నేను క్షమిస్తూ వచ్చాను, ఈసారి అస్సలు కూడా ఊరుకోను అని దాసు చెప్పేసి వెళ్ళిపోతాడు. అంటే దాసుకి అంతా కూడా గుర్తుంది, కానీ నా ముందు గుర్తు లేనట్టు తను నటిస్తున్నాడు. అసలు ఎందుకు ఇలా నటిస్తున్నాడు? జ్యోత్స్న తనని ఎందుకు చంపాలనుకుందో నాకెందుకు నిజాన్ని చెప్పడం లేదో? నువ్వు తప్పుల మీద తప్పులు చేస్తున్నావు, ఈసారి నిజాన్ని బయట పెడతానంటున్నాడు. ఆ నిజమేంటో తెలుసుకుంటాను, ఈ రోజుతో నిజాలన్నీ తెలుసుకోవాల్సిందే అని దశరథ అయితే ఇక ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్న దాసునైతే ఇక వెంబడించి ఖాళీగా ఉన్న ప్లేసులో ఇక దాసునైతే ఆపుతాడు. అప్పుడే ఇక దాసు అయితే ఏంటన్నయ్యా నన్ను ఫాలో అవుతూ వచ్చావేంటి అని అడుగుతూ ఉంటే నువ్వు జ్యోత్స్నతో మాట్లాడే మాటల్ని విన్నాను అని దశరథ అంటాడు. ఆ మాట విని దాసు షాక్ అయిపోతూ ఉంటావు ఉంటాడు. అప్పుడే ఇక అలా ఉంటూ ఏంటన్నయ్యా నేను జ్యోత్స్నతో ఏం మాట్లాడాను? అయినా మీ అమ్మ వెళ్ళిపోవడానికి నువ్వే కారణం కాబట్టి మీ అమ్మకి ఏదైనా జరిగితే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు అని నేను వార్నింగ్ ఇచ్చాను అని అంటూ ఉంటే అప్పుడే నీకు ముందు నుంచి జ్యోత్స్న చేసే తప్పులన్నీ కూడా తెలుసు, నీకు మొత్తం గతం అంతా గుర్తుంది, జ్యోత్స్న నీ విషయంలో ఎందుకు అలా ప్రవర్తించిందో నీకు బాగా గుర్తుంది, కానీ నా దగ్గర గుర్తు తెలియలేనట్టు నటిస్తున్నావు, ఏమైందో చెప్పు అని అడుగుతూ ఉంటాడు దశరథ అయితే దాసుని. అప్పుడే ఇక దాసు అయితే దశరథతో ఇలా అంటూ ఉంటాడు, నాకు ఆ విషయం గుర్తులేదన్నయ్య అని అనగానే దాసు ఇన్ని రోజులు కూడా నీకెప్పుడు గతం గుర్తుకొస్తుందా, జ్యోత్స్న నిన్ను ఎందుకు చంపాలనుకుందా అని తెలియక చాలా సతమతమయ్యాను, ఇప్పుడు నువ్వు నిజాన్ని చెప్పాల్సిందే అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక దశరథ అన్న మాటలకి ఒక్కసారే దాసు అయితే అన్నయ్య నన్ను వదిలేసాయి, ఆ నిజాన్ని నేను చెప్పలేను అని అంటూ ఉంటాడు దాసు. అప్పుడే ఇక దశరథ తన తల మీద దాసు చెయ్యిని పెట్టి నా మీద ఒట్టే, ఇప్పుడు నువ్వు నిజం చెప్పకపోతే చెప్పు, ఎందుకు జ్యోత్స్న నిన్ను చంపాలనుకుంది, అసలు జ్యోత్స్నకి నీకు గొడవేంటి అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక దాసు అయితే దశరథ మీద ఒట్టేసి అబద్ధం చెప్పలేకపోతాడు. అది అన్నయ్య, ఆ నిజాన్ని నేను చెప్తే నువ్వు తట్టుకోలేవన్నయ్య అని అంటూ ఉంటాడు దాసు. తట్టుకుంటాను దాసు, తట్టుకుంటాను, ముందు ఆ నిజమేంటో చెప్పు అని అంటూ ఉంటే జ్యోత్స్న నీ కన్న కూతురు కాదో అని నిజాన్ని బయట పెడతాడు దాసు. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు దశరథ అయితే. దాసు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? హాస్పిటల్లో నా చేతులతో నేను ఎత్తుకున్నాను జ్యోత్స్నని, మా కూతురు కాదంటావేంటి? మా కళ్ళ ముందే కదా తను పుట్టింది అని అనగానే పుట్టింది నిజమే అన్నయ్య, కానీ జోష్నా పుట్టింది నా భార్యకి, వదినికి పుట్టింది దీప అని అంటూ నిజాన్ని బయట పెడతాడు. అది విని ఇంకా షాక్ అయిపోతాడు దాసు అని అనగానే, అవునన్నయ్య నేను చెప్పేది నిజం, నువ్వంటే నాకు ప్రాణం అన్నయ్య, సొంత అన్నయ్యగా ఉంటే ఎలా చూసుకుంటావో అంతకన్నా ఎక్కువగా చూసుకుంటావు, నీతో నేను ఎప్పుడూ కూడా అబద్ధం చెప్పనన్నయ్య, నేను చెప్పేది నిజం. ఆ రోజు మా అమ్మ శివనారాయణ గారి మీద ఉన్న కోపంతో నాకు పుట్టిన పాపని వదిన ఒడిలో పడుకోబెట్టి వదినికి పుట్టిన పాపని అంటే దీపని సైదులకి ఇచ్చి చంపేమని చెప్పింది. కానీ పసికందుని చంపలేని సైదులు బస్టాండ్లో వదిలేశాడు. సైదుల్ని నేను ఫాలో అవుతూ వెళ్ళాను. అప్పుడే ఇక పాపని తీసుకుని నిజాన్ని బయట పెడదామని వెళ్ళేలోపు ఇక దీపని కుబేర గారు తీసుకువెళ్ళి పెంచుకున్నాడు. ఒకవేళ దీపే ఆ ఇంటి వారసురాలని చెప్పినా మళ్ళీ మా అమ్మ మళ్ళీ దీపనేమన్నా చేస్తుందని భయంతో నేను నిజాన్ని దాచిపెట్టుకున్నాను. ఆ రహస్యాన్ని నా గుండెల్లోనే దాచుకున్నాను. జోష్నా నీ కన్న కూతురు కాదని జోష్నాకి నిజం తెలిసిపోయింది. దీపే ఇంటి వారసురాలని జోష్నాకి తెలుసు. అందుకనే దీపని ఎలాగైనా కార్తిక్కి దూరం చేసి ఆస్తిని కార్తిక్ని కొట్టేయాలని చెప్పి జోష్నా ఎప్పటికప్పుడు ప్లాన్లు వేస్తూనే ఉంది. ఎప్పటికప్పుడు ప్లాన్లు వేస్తూ జోష్నా అయితే ఇలాగా కుట్రలు కుతంత్రాలు పన్నుతూనే ఉంది అని అంటూ నిజాన్ని బయట పెడతాడు. అది విని ఒక్కసారే కుప్పకూలిపోతాడు దశరథ అయితే. ఇక కుప్పకూలిపోయి, నువ్వు చెప్పేది నిజమా దాసు, పిన్ని ఇంత ద్రోహం చేసిందా అని అంటూ ఉంటే, అవును ఇంత ద్రోహం చేసింది మా అమ్మ, కానీ నా కూతురు కదా, మళ్ళీ తనకి అన్యాయం జరుగుతుందేమో, అసలే డబ్బులో పెరిగిన జోష్నా ఇప్పుడు సడన్గా రోడ్డు మీదకి దాసు కూతుర్లా రావాలంటే తను తట్టుకోలేకపోతుంది అని అంటూ ఉంటాడు దాసు అయితే. ఈ విషయం నీకు చెప్పినట్టు నువ్వు ఎప్పటికీ కూడా తెలియనివి కన్నయ్య, తెలిస్తే మాత్రం జోష్నా ప్రాణాలతో అన్నా ఉండదు, లేకపోతే దీప ప్రాణాలైనా తీసేస్తుంది అని దాసు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక దాసు మాటలకి దశరథ అయితే, జోష్నా ఇంత దుర్మార్గురాలని నేను అనుకోలేదు అని అనగానే, అన్నయ్య ఎంత కాదనుకున్నా జోష్నా నా కన్న కూతురు కదా, దాన్ని ఏమీ అనకన్నయ్యా, ఈ నిజాన్ని నీకు చెప్పినట్టు చెప్పొద్దు, ఈ నిజం అల్లుడికి కూడా తెలుసు, దీపకు కూడా తెలుసు, దీపని మీకు దగ్గర చెయ్యాలని అక్కడే అల్లుడు పనివాడిగా, దీప ఇంట్లో పని మనిషిగా ఉంటున్నారు అంటూ దాసు మొత్తం నిజాలన్నీ బయట పెట్టేస్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలు ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.